హాయ్ అండి, welcome to Madhu creations. చాలామంది నా జాబ్ గురించి అడుగుతున్నారు కదా, ఈరోజు ఆ ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడదాం. అండ్ ఫిజిక్స్ టీచర్ నుండి ఇప్పుడు సాఫ్ట్వేర్ బేస్లో ఎట్లా వెళ్ళాము అనేది నేను చెప్తాను. అండ్ ఐటీఆర్ నాన్ IT ఇవి దాంట్లో డిఫరెన్షియేషన్ ఉంటుంది, బట్ నేను అర్థం కాదని ఈ టైప్లో చెప్తున్నా. అయితే అది ఎట్లా వచ్చిందనేది నేను షేర్ చేసుకుంటాను. మేబీ జాబ్ చేయాలి అనుకునే వాళ్ళకి, చిన్న చిన్న జాబ్స్ అయినా చేయాలనుకునే వాళ్ళకి యూజ్ అవ్వచ్చు. అండ్ నేను ఫస్ట్ అండ్ ఇంకొకటి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ మాకు కూడా ఉంటే చూడండి అని కూడా అడుగుతున్నారు. దాని గురించి కూడా మీకు ఒక క్లారిటీ అనేది నేను ఇస్తాను. అది ఎవరు ఎలిజిబుల్ ఏంటి అనేది కూడా నేను ఇస్తాను. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అంటే ఇది టెలికాలింగ్ టైప్ కాదు, సో దీనికంటూ ఒక ప్రాసెస్ ఉంటుంది కాబట్టి నేను దాని గురించి అయితే మీతో షేర్ చేస్తాను. అయితే ఫస్ట్ టీచింగ్ జాబ్ ఎట్లా వచ్చింది అంటే, నేను ఎంఎస్సి సెకండ్ ఇయర్ చదువుతున్నా. పెళ్ళయ్యాకే నేను చదివాను సెకండ్ ఇయర్. అంటే ఎంట్రన్స్ ఎగ్జామ్ కూడా పెళ్ళయ్యాకే, డిగ్రీ అయిపోవడం, నాకు మ్యారేజ్ అయిపోయింది. ఇంకా నైన్టీన్ ట్వంటీ ఇయర్స్ ఉంటుందేమో పెళ్ళైపోయింది. సో పెళ్ళైపోయిన తర్వాత నేను ఎంఎస్సి జాయిన్ అయ్యాను. ఎంఎస్సి కూడా ఏదో చిన్న చిన్నగా చాలా ఈజీగా అలా చదవలేదు, చాలా కష్టపడ్డాను. ఎందుకంటే మా ఊర్లో లేదనమాట. యాక్చువల్గా మాది టౌనే, అంటే అత్త వాళ్ళది, హరి వాళ్ళది మంచి టౌనే అనమాట. బట్ ఎంఎస్సి ఒక్కటే లేదు దగ్గరలో. బీటెక్స్, ఎంబీఏ అన్నీ ఉన్నాయి, ఎంఎస్సి ఒక్కటి లేదు. ఎంఎస్సి కూడా కెమిస్ట్రీ ఒక్కటి ఉందన్నమాట. సారీ, ఫోన్ వచ్చింది. అయితే నాది ఫిజిక్స్, నేను ఫిజి నాకు కెమిస్ట్రీ లేదు అసలు డిగ్రీలో. సో నాది ఫిజిక్స్ తీసుకుందామని నేను ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినా. నా ఎగ్జామ్ కూడా నేను ఎంఎస్సి ఫిజిక్స్కి రాసాను అనమాట, ఎంట్రన్స్ కూడా. అయితే ఇంకా నాకు ఇంకా తప్పదు, ఒంగోలు వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఒంగోలు అంటే అది డిస్టిక్ హెడ్ క్వార్టర్స్. సో అలా డైలీ ఓన్లీ బస్లోనే one and half hour journey పడుతుంది అనమాట. అంటే రాను వన్ అండ్ హాఫ్, పోను one and half, three hours వేసుకుంటే మళ్ళీ మధ్యలో వాకింగ్ డిస్టెన్స్ ఒక హాఫ్ అన్ అవరు, వెళ్ళేటప్పుడు ఒక హాఫ్ అన్ అవరు, వచ్చేటప్పుడు ఒక హాఫ్ అన్ అవరు, అలా ఇక ఒక నియర్లీ ఒక ఫైవ్ అవర్స్ జర్నీ పట్టేది. అలా మొత్తానికి చదివాను. ఇంకా మనం మనం ఫస్ట్ స్టెప్పు అంత కష్టం. యాక్చువల్గా నేను అంత కష్టంగా ఎప్పుడు చదువుకోలేదు, ఎప్పుడు హాస్టల్లో ఉన్నా. హ్యాపీగా నిద్రలేయడం, తినడం, టిఫిన్ చేయడం, వెళ్ళడం, ఇంటి దగ్గర ఒక పని చేసి కూడా నేను కాలేజ్కి వెళ్ళిన టైప్ కాదు. అంటే కంప్లీట్గా సిక్స్త్ నుండి డిగ్రీ వరకు కంప్లీట్గా హాస్టల్ అనమాట. బట్ ఇంట్లో పని మొత్తం చేసుకొని కంప్లీట్ చేసుకొని సెవెన్ థర్టీ కల్లా బస్ ఎక్కితేనే మనం నైన్కి కాలేజ్కి వెళ్ళగలం అనమాట. సో సెవెన్ ఫిఫ్టీన్కి మనం ఇంట్లోంచి బయలుదేరాలి, బాక్స్ అవన్నీ పెట్టేసుకొని, వాళ్ళకి టిఫిన్, ఫుడ్డు, హరికి, హరి వాళ్ళ ఫాదర్కి, వాళ్ళ మదర్ లేరు కదా, ఇంకా అవి రెడీ చేసి వెళ్ళాల్సి వచ్చేది. ఇంక అంత కష్టంతో చాలా అంటే ఇంకా నాకు తలుచుకుంటే ఇప్పుడు కూడా నేనేనా అనిపిస్తుంది. ఎందుకంటే నాకు బస్సు అస్సలు పడదు. నేను ఇంతకుముందు ఒక వీడియోలో కూడా చెప్పుంటా, బస్ జర్నీ అసలు పడదనమాట. చాలా వామిటింగ్స్ వచ్చేస్తుంది నాకు, కొంచెం బస్ ఎక్కానంటేనే వామిటింగ్స్ వచ్చేస్తుంది. బట్ అలాంటి సిచ్యువేషన్స్లో ఇంకా రెగ్యులర్గా టూ ఇయర్స్ జర్నీ చేసి ఎంఎస్సి కంప్లీట్ చేస్తానంటే ఇంకా నిజంగా డెడికేషన్ అనే అనుకోవాలి. ఎందుకంటే కొంచెం మన సిచ్యువేషన్ కూడా బాగాలేదు, సిచ్యువేషన్ బాగుందో బాగాలేదో పక్కన పెడితే మన డ్రీమ్ అది. ఎందుకంటే ఎంతో కొంత మనం చదివితేనే నెక్స్ట్ స్టెప్ అనేది వేయగలం. ఈరోజు వేసాం కూడా. ఆ రోజు ఎందుకో తెలియదు కానీ ఎవ్వరికి నచ్చలేదు. మా రిలేటివ్స్ అంటే హరి సైడ్ రిలేటివ్స్ ఎవ్వరికి, ఈవెన్ వాళ్ళ ఫాదర్కి కూడా ఇష్టం లేదు. ఓన్లీ హరికి ఒక్కడికే ఇష్టం ఉండి చదివిపించాడు అనమాట. అందరూ పెళ్ళై అంటే దానికి రీజన్ ఏం లేదు. మళ్ళీ ఎందుకు వద్దు అంటే పలానా ఇంట్లో పని చేయట్లేదన్నా, లేదంటే పలానా ఏంటది బ్యాడ్గా ఉంటుంది, పోనీ ఇంట్లో వాళ్ళకి రెస్పాండ్ అవ్వట్లేదని, ఇంకేం రీజన్ లేదు. నార్మల్గా ఎందుకు చదవద్దు అంటే పెళ్ళైనాక చదివింది, అదే జస్ట్ రీజన్, ఇంకేం లేదు. పెళ్ళి అనేది ఒక రీజన్ చదువుకోకుండా ఉండడానికి. బట్ కానీ యాక్చువల్గా అసలు ఏం జరిగిందంటే పెళ్ళి చూపులప్పుడే మేము అడగకుండానే వాళ్ళే చెప్పారనమాట. యాక్చువల్గా ఇది ఈ సంబంధం ఓకే చేయడానికి వన్ ఆఫ్ the reason అది. రాగానే ఫస్ట్ పర్సంటేజ్ అడిగారు. పర్సంటేజ్ అడిగి మా అబ్బాయి చదివించుకోవాలనుకుంటున్నారు, సో దానికోసం అని చెప్పి మేము ఇట్లా అంటున్నాము, అడిగాము పర్సంటేజ్ అనగానే ఫస్ట్ ఇంప్రెషన్ అది మాది. ఎందుకంటే పోన్లే చది మెయిన్ ఈ పెళ్ళిళ్ళు ఇవన్నీ ఎందుకంటే అసలు చదివిపించలేక కాదు, ఇంకేం కాదు, మనది పల్లెటూర్లు కదా. సో పల్లెటూరులో ఎలా ఉంటుందో జస్ట్ ఇమాజిన్ అనమాట. ఇంకొకటి ఏజ్ అయిపోతుంది. ఈవెన్ నాకు ఒక్కదానికి అంత లేటుగా పెళ్ళయిందనమాట మా ఊర్లో. అది కాక నా వెనక చెల్లెలు కూడా ఉండడం వల్ల ఇంకా మైండ్ ప్రెషర్ పెట్టేస్తారనమాట. నిజంగా ఏదో జనాల కోసం చేసుకున్నట్టే అనిపించింది అప్పుడు పెళ్ళి. బట్ నేనేం మాట్లాడలేదు, నాకు వద్దు అని చెప్పలేదు, కావాలని చెప్పలేదు, ఇంకా బ్లైండ్గా కామ్గా ఉండిపోయా. బట్ వన్స్ ఫిక్స్ అయ్యాక, ఎంగేజ్మెంట్ అయ్యాక ఎందుకో చాలా బాధ అనిపించింది, ఏ ఎటు పోతుంది లైఫ్ అని. కాకపోతే ఇంకా మొత్తానికి మా హస్బెండ్ సపోర్ట్ అనేది ఉంది కాబట్టి, ఆ సపోర్ట్ అంటే తను కూడా చాలా ఏమంటారు ఎవరు మాట్లాడుకోకుండా ఉండడం ఇట్లాంటివి చాలా ఫేస్ చేస్తారు. బట్ ఓకే, ఆ రోజు అంత ఫేస్ చేసాం కాబట్టి. బట్ ఇంకొక విషయం నేను ఇది మాత్రం కళ్ళాకండిగా చెప్తాను, ఎవ్వరు చదువు ఎందుకు, చదువు వద్దు, ఇప్పుడు చదివేదేంది, పెళ్ళయ్యాక చదివేదేంది ఇలా అన్న వాళ్ళు ఎవ్వరు ఈరోజు అన్నం పెట్టరు. అన్నం కాదు కదా, ఒక రూపాయి కూడా చేతిలో వేసే వాళ్ళు ఎవరు ఉండరు. ఇది మాత్రం రియాలిటీ. ఓన్లీ పైన మాటలు చెప్పడానికే ఉంటారు. ఎవరైనా నేను అనుకునేది ఏంటి అంటే, ఒకటి అటు అమ్మాయి ఫాదర్ అండ్ మదరో, లేదంటే ఇటు అబ్బాయి ఫాదర్ అండ్ మదరో. ఇక అమ్మాయి సైడ్ అంటే కొంచెం ఎక్కువ ఫాదర్ అండ్ మదర్ కాకుండా అటు చెల్లెలని, మా పిన్నని, మా అమ్మమ్మ అని ఇట్లా కొంచెం ఎక్కువ సపోర్ట్ ఉంటుంది అమ్మాయి సైడ్ అంటే. ఎందుకంటే ఆడపిల్లని ఇచ్చిన తర్వాత వాళ్ళు బాగుండాలి కాబట్టి కొంచెం ఎక్కువ కష్టపడ్డానికి చూస్తారు వాళ్ళ కోసం. అట్లా అట్లా మొత్తానికి ఎంఎస్సి చాలా ఏమంటారు, ఒక టెన్ డేస్ హాస్టల్లో ఉండేదాన్ని. ఎగ్జామ్స్ అప్పుడు ఉంటాయి కదా, ఎగ్జామ్స్ అప్పుడు ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ ముందు హాస్టల్కి వెళ్ళేదాన్ని. ఎగ్జామ్స్ ఒక వన్ వీక్ ఉంటుంది కదా, సో ఆ టెన్ డేస్ అట్లా హాస్టల్లో ఉండేదాన్ని అనమాట. హాస్టల్ అది కూడా పెద్ద రచ్చ అయ్యేదన్నమాట ఇంట్లో. ఇంకా హరి వాళ్ళ ఫాదర్ని ఒప్పియడానికి ఇంకా ఏమంటారు, ఓల్డ్ సీరియల్స్లో ఫాదర్స్ ఉంటారు కదా, ఇప్పుడు ఇల్లు ఇల్లాలు ప్రియురాలు సీరియల్లో వాళ్ళ ఫాదర్ ఉంటారు కదా, సేమ్ ఇంకా ఆ ఒప్పించడానికి అదేం బ్యాడ్ విషయం కాదు, ఏందో ఉపయోగపడుతుంది జీవితం. ఇప్పుడు మనం అసలు మనకు బ్యాక్గ్రౌండ్ లేదు, ఇప్పుడు హరి వాళ్ళకి కంప్లీట్ బ్యాక్గ్రౌండ్ ఏం లేదు, ఇంటి ప్లేస్ ఉంది, ఇల్లు ఉండింది, అది కూడా పాత ఇల్లు పడేసి కట్టాలి, ఆ ప్లేస్ వరకు ఉంది, ఇంక అంతకు మించి బ్యాక్గ్రౌండ్ ఏం లేదు. అలాంటి సిచ్యువేషన్లో కొంచెం ఈ రెండు సంవత్సరాలు కొంచెం కష్టపడడం కూడా అది ఫ్రీ సీటే, అలా ఛార్జీలకు పెట్టుకోవడం అది కూడా మా మా అమ్మ వాళ్ళే పెడతా అన్నారు. స్టిల్ మేము అంటే ఒక ఈగో ఉంటుంది చూసాం, మేము వద్దన్నప్పుడు ఎందుకు చదివించాలి ఆ టైప్లో అనమాట. ఇంకా మొత్తానికి దేవుడి దయ వల్ల నాకు హోప్స్ కూడా లేవు మొత్తానికి. బట్ దేవుడి దయ వల్ల చాలా కష్టాల తర్వాత కంప్లీట్ అయింది ఎంఎస్సి. అయితే పెళ్ళి అయిన తర్వాత, పెళ్ళికి ముందు నేను కాలేజ్ ఫస్ట్ వచ్చేదాన్ని. బట్ పెళ్ళి తర్వాత నాకు వన్ పర్సెంట్ కూడా ఏమంటారు నమ్మకం లేదు, వన్ పర్సెంట్ కూడా. ఎందుకంటే మనం అక్కడేంటి పెళ్ళికి ముందంటే హాస్టల్లో ఉండి ఇంకా అదే పని మనకి, చదవడం తప్ప ఇంకేముండదు, హ్యాపీగా ఏదో ఫ్రెండ్స్తో తిరగడము ఇట్లా చదవడం. బట్ ఇక్కడ అట్లా కాదు, ప్రెషర్ అనమాట. మార్నింగ్ ఇప్పుడు మార్నింగ్ లేస్తామా, ఇంట్లో పని చేసుకుంటాం, కాలేజ్కి వెళ్తాం, వచ్చామా, వచ్చేటప్పటికే నా పని అయిపోతుంది. అప్పటికే ఫైవ్ అవర్స్ నేను జర్నీలో ఉండుంటా, అప్పటికే నా పని అయిపోతుంది. మళ్ళీ రాగానే చపాతీ అని ఇంక ఇంట్లో మళ్ళీ వంట, మళ్ళీ ఇల్లు చిమ్ముకోవడం, అంట్లు తోముకోవడం, ఇంకా మీకు తెలిసిందే కదా యాజ్ యూజువల్ అలా జరిగేది. ఫస్ట్లో అయితే హరి కూడా అస్సలు హెల్ప్ చేసేవాడు కాదనమాట, కొంచెం కూడా మా ఆయన అస్సలు హెల్ప్ చేసేది కాదు. బట్ కొన్ని డేస్ తర్వాత నిదానంగా తెలుసుకున్నాడు. తెలుసుకొని కొంచెం నిదానంగా కాదు కానీ కొన్ని డేస్ తర్వాత. బట్ అది కూడా చాలా పెద్ద ప్రాబ్లమాటిక్ ఉండేది. అసలు మగవాళ్ళు ఇంట్లో పని చేసేది ఏంది అన్నట్టు ఒకళ్ళు కాదనమాట, అందరికీ చెప్పి అందరూ రచ్చ చేసేవాళ్ళు. బట్ ఇంకేం చేయాలి ఇప్పుడు, నేను సెవెన్ థర్టీకి వెళ్ళాలి కదా, మరి ఏం చేయాలి, ఏదో ఒకటి చేసుకోవాలి తప్పదు కదా అన్నట్టు ఈయన ఫోన్లే అని చేసేది. ఇంకా ఆ తర్వాత ఎంఎస్సి నేను కంటిన్యూషన్ సెకండ్ ఇయర్లో ఉండగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ ఏదో ఒకటి చేయాలి ఎంఎస్సి కంప్లీట్ అయితే అనేది ఉంది. బట్ సడన్గా శ్రీ చైతన్య వాళ్ళు క్యాంపస్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేశారనమాట. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తే యాక్చువల్గా ఈ స్టోరీ మొత్తం నేను ఎందుకు చెప్పానంటే, నేనే కాదు నాలాగా పెళ్ళైనాక చదివిస్తామని చేసుకొని పెళ్ళైన తర్వాత చదివిపిన వాళ్ళని నేను బొచ్చడి మందిని చూశాను. ఈవెన్ నా మా రిలేటివ్స్లోనే ఒక అమ్మాయి డిగ్రీ సెకండ్ ఇయర్ చదివేసింది, ఇంకా థర్డ్ ఇయర్ ఒకటే. జస్ట్ సెమ్ ఎగ్జామ్ చదివిపించడం కాదు, జస్ట్ ఆ సెమ్స్ ఎగ్జామ్ రాస్తే సర్టిఫికేట్ చేతిలో ఉంటుంది అంటే వాళ్ళ రీజన్ ఏం తెలుసా? అబ్బాయి చదివింది టెన్త్, నువ్వు డిగ్రీ చదివి సర్టిఫికేట్ తెచ్చుకొని నువ్వేం చేస్తావు రేపు? ఏమో అబ్బాయి ఉంటాడా పోతాడా అనకూడదు కానీ చెప్తాను. బట్ పిల్లలకి తిన కాళ్ళ మీద తను నిలబడి చేసుకోవాల్సిన ఒక ఇది ఉండాలి కదా, ఎవరికైనా ఉండాలి. ఏమో ఇప్పుడు నేను రేపు పోతానో తెలియదు, మా హస్బెండ్కి ఉండాలి, ఎవరికి వాళ్ళకి స్వశక్తితో పిల్లల్ని చాకోగల ఇది ఉండాలి. లేదు తనకి ఏదన్నా అయినా నేను చూసుకోగల శక్తి నాకు ఉండాలి. ఇలాంటివి చాలా ఉండాలి. వీళ్ళకి అసలు ఎప్పుడు అర్థమవుతుందో కూడా నాకు తెలియదు నిజంగా. నాకు చూస్తే ఎంత కోపం వస్తుందంటే వాళ్ళని చూస్తే. ఇప్పుడు తను ఏం కాలేజ్కి వెళ్తానని చెప్పలేదు, జస్ట్ ఆ సెమ్ ఎగ్జామ్స్ అదొక్కటే రాస్తాంది, అది కూడా ఇంటి దగ్గరుండే జస్ట్ వెళ్ళేసి రాసి ఇంటికి వస్తా అనింది, హాస్టల్లో కూడా కాదు. అది కూడా యాక్సెప్ట్ చేయరు. మళ్ళీ పెళ్ళికి ముందు చెప్తారు. పోనీ యాక్సెప్ట్ చేయని వాళ్ళు పెళ్ళికి ముందే చెప్తారా అంటే అది లేదు. ఇంకా ఇంకా మనం ఏం చేయలేము, మనం తలదూర్చలేము, మందే మనం చేసుకోలేని సిచ్యువేషన్ అనమాట. నాదే నేను గట్టిగా మాట్లాడుకోలేను. ఇంకా అట్లాంటి సిచ్యువేషన్లో ఇంకా శాన్వి తెచ్చి చూపిస్తూ ఉందన్నమాట. ఇవి ఐరన్ ప్లీట్స్ త్రీ హండ్రెడ్ తీసుకుంటా దేనికి నేను stitching, బట్ దేనికి కూడా ఐరన్ ప్లీట్స్ పెట్టకుండా ఉండట్లేదు. ఇది చిన్నపిల్లలది అనమాట, విత్ స్టీమ్ ఐరనే పెడుతున్నాను, ఎందుకంటే మనలాంటి వాళ్ళే అనమాట వీళ్ళు కూడా కొంచెం మీడియం. సో అలాంటప్పుడు మనం కూడా కొంచెం జాగ్రత్తగా కుట్టాలి. ఇది మీషోలో నేను వీడియో షార్ట్లో అప్లోడ్ చేస్తాను, మీషోలోది సెకండ్ క్వాలిటీ. సో మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. అలా మొత్తానికి క్యాంపస్ ఇంటర్వ్యూస్కి వచ్చింది. క్యాంపస్ ఇంటర్వ్యూ వచ్చిన తర్వాత సెలెక్ట్ చేశారు, ఇంటర్వ్యూ తీసుకున్నారు. చాలా ప్రిపేర్ అయ్యా, చాలా భయం వేసింది. డెమో ఫస్ట్ డెమో అనమాట, బట్ కాలేజ్లోనే కాబట్టి కొంచెం ధైర్యం ఉండింది. మొత్తానికి ఎగ్జామ్ అండ్ డెమో తర్వాత సెలెక్ట్ చేశారనమాట ఫిజిక్స్ ఫ్యాకల్టీగా. సెలెక్ట్ చేసిన తర్వాత మనకి వర్క్షాప్ ఉంటుంది అనమాట, గుంటూరు వర్క్షాప్కి వెళ్ళాం. ఇంకా వర్క్షాప్కి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ మంచిగా హాస్టల్లో ఉన్నాము. అప్పుడు కూడా కొంచెం ఇట్లా ఇట్లా రచన జరిగింది. మళ్ళీ వీళ్ళ హరి వాళ్ళ రిలేటివ్స్ ఒకరు ఉన్నారు, జాబ్ చేసేవాళ్ళు అనమాట. వాళ్ళు మేము జాబ్ ఇప్పిస్తాం టీచింగ్ ఫీల్డ్లో అని చెప్పడం, ఎవరో నేను చెప్పను కానీ వాళ్ళ రిలేటివ్స్ జాబ్ ఇప్పిస్తాము అని చెప్పడం. హరి అప్పుడు వద్దు వద్దులే వీళ్ళు మాట్లాడుతా అన్నారు కదా టీచింగ్ ఫీల్డ్లో, నువ్వెందుకు దీనికి వెళ్ళడం అంటే వచ్చిన దాన్ని ఎందుకు వదిలేయాలి, సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడదామంటే అక్కడ తీరా చూస్తే అక్కడ హస్బెండ్ ఏం చెప్పట్లేదు, బట్ వైఫ్ చెప్తున్నారనమాట, ఇప్పిస్తా అంటున్నాడు, మాట్లాడుతా అంటున్నాడు అని. మరి ఇదంతా చీటింగే ఉంటుంది నాకు తెలిసి కదా, అవి తప్పు అలా చేయడం అసలు. ఎందుకంటే ఇప్పుడు నేను ఆ జాబ్ వదిలేసానంటే నాకు మళ్ళీ ఎవరు ఇస్తారు, అంత క్రూషియల్ నాకు అప్పుడు. ఇప్పుడు నేను జాబ్ ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళగలను అన్న నమ్మకం ఉంది, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉంది నాకు, త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది టీచింగ్లో. సో టీచింగ్ ఎట్లయినా వెళ్ళగలను అన్న ఒక నమ్మకం ఉంది. సో అలా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత తను ఏం మాట్లాడలేదన్నమాట. సో ఇంకప్పుడు మా హస్బెండ్ కూడా వీళ్ళు ఏం మాట్లాడలేదులే నేనే ఏదో అనుకున్నా, సరే నువ్వైతే వర్క్షాప్కి వెళ్ళాను. అప్పుడు వర్క్షాప్కి పంపించాడు అనమాట. పంపించిన తర్వాత ఇక హ్యాపీగా నేను జాబ్ చేసుకున్నా. వన్ ఇయర్ తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చింది. అక్కడ కట్ అయిపోయింది అనుకున్నా కానీ బట్ మెటర్నిటీ లీవ్ పెట్టారు. అది మా ఇంటి పక్కనే వచ్చింది. నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పా దీని గురించి. వచ్చిన తర్వాత ఆ తర్వాత నేను అక్కడే టూ ఇయర్స్ చేస్తాను లాక్డౌన్లోనే. లాక్డౌన్లోనే గడిచిపోయింది టూ ఇయర్స్, అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ లాక్డౌనే ఉండింది. ఇక ఒక హాఫ్ ఇయర్ చేసాము. అండ్ టెన్త్ కూడా డీల్ చేశాను. టెన్త్ కూడా అదేలే వన్ ఇయర్ లాక్డౌన్లో కంప్లీట్గా, అండ్ వన్ ఇయర్ వచ్చేసి నార్మల్గా చేస్తాం. టెన్త్ కూడా డీల్ చేసాం. సో ఇప్పుడు నాకు చాలా ధైర్యం. తర్వాత అక్కడ మానేశాను, ఎందుకంటే హరికి నాగర్ కర్నూలులో జాబ్ వచ్చింది. సో మానేసాము. మానేసే మానేయడం బట్టి నేను ఇంక సరే నాగర్ కర్నూలులోనే చూసుకుందాం అనుకున్న టైంలో నాకు ఒక ఐడియా వచ్చిందనమాట. ఒకటి నెట్ ఎగ్జామ్ అయినా రాద్దాం, ఇలా చిన్న చిన్న జాబ్స్ చేయడం నాకు ఎందుకో కరెక్ట్ అనిపించలేదు, ఇంకెక్కడికి వెళ్ళమేమో ఇలాగే ఆగిపోతామేమో అనిపించింది. సో నేను ఏ ఏమన్నా అంటే నెట్ ఎగ్జామ్ రాద్దాం రాస్తాను అన్నాను. అంటే ఇంకా హరి అన్నాడు వాళ్ళ ఫ్రెండ్లో ఎవరో ఇలా కోచింగ్ తీసుకొని వెళ్ళారు, ఇలా సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళారు అని చెప్పాడు. సో అప్పుడు నాకు కూడా అనిపించింది, ఇప్పుడు నేను నెట్ ఎగ్జామ్కి ఢిల్లీ ఇక్కడ ఉండవు, ఇక్కడ ఉన్నా కూడా మంచిగా ఉండవు అనమాట అవి. సో సెంట్రల్ లెవెల్లో మనం వెళ్ళాలి, అక్కడికి పోయి అంత ఇబ్బంది పడే బదులు ఇది మంచి పనే కదా అని ఇంకా హైదరాబాద్ కోచింగ్ అనేది జాయిన్ అయిపోయా. కోచింగ్ సాఫ్ట్వేర్ టెస్టింగ్లో చేశాను అనమాట coaching. So work from home jobs గురించి అడుగుతున్నారు కదా, సో అడుగుతున్నారు అంటే దానికి ఒక క్వాలిఫికేషన్ అనేది ఉండాలి. నాకు బీఎస్సీ కంప్యూటర్స్ క్వాలిఫికేషన్ ఉంది, and after that M S C physics, తర్వాత టెస్టింగ్లో కోర్స్ చేసా. టెస్టింగ్ కోర్స్ చేసిన తర్వాత అంటే మాన్యువల్ టెస్టింగ్ అండ్ ఆటోమేషన్ రెండిట్లో కోర్స్ చేసా. కోర్స్ చేసిన తర్వాత నేను మళ్ళీ ఇంటర్న్షిప్ చేశాను. ఇవన్నీ డీటెయిల్డ్గా ఈ వీడియోలో అంత డీటెయిల్గా చెప్పలేను. మీకు కావాలంటే నేను ఎలా వెళ్ళాను ఇంటర్న్షిప్కి అనేది కూడా నేను ఇంకొక వీడియోలో చెప్తాను. మీకు డీటెయిల్డ్ కావాలంటే కం కామెంట్ చేయండి, నేను చెప్తాను ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే. ఆ తర్వాత ఇంటర్న్షిప్ చేసా టూ మంత్స్.
Two months internship, sorry three months three months internship చేసా. త్రీ మంత్స్ ఇంటర్న్షిప్ చేసిన తర్వాత బయటకు వచ్చా. బయటకు వచ్చిన తర్వాత అప్పుడు అనిపించింది ఎందుకు ఇంటర్న్షిప్ వదిలేసానా అని. అక్కడ తర్వాత జాబ్ ఇస్తా అన్నారు, బట్ ఫిఫ్టీన్ థౌజండ్ చెప్పడంతో నేను కొంచెం రాంగ్ స్టెప్, అక్కడే పెద్ద రాంగ్ స్టెప్ వేసాను అనమాట. చాలా పెద్ద, ఇప్పటికీ నేను రిగ్రెట్ ఫీల్ అవుతుంటా. స్టిల్ now ఇప్పుడు నేను జాబ్ చేస్తున్నా, చాలా కంఫర్టబుల్ జాబు. స్టిల్ నేను కొంచెం అన్కంఫర్ట్గానే, ఎట్లా అంటే కొంచెం బాధగానే ఫీల్ అవుతుంటా తలుచుకున్నప్పుడు. ఎందుకంటే నేను టెస్టింగ్ కోర్స్ చేశాను కదా, ఇప్పుడు నేను చేస్తుంది టెస్టింగ్ కాదు, నేను అప్పుడు టెస్టింగ్ కోర్స్ చేశా కదా, దాని మీదే ఎల్లుండేది, నాకు ఆ కోర్స్ యూజ్ అయ్యి ఉండేది అని కొంచెం బాధ అనిపిస్తుంది. బట్ ఇదేంటంటే ఏది జరిగినా మన మంచి కోసం అంటారు కదా, ఆ టైప్లో ఏంటంటే అది టెస్టింగ్, ఇదేం testing job but work from office, work from home option కూడా ఉండదన్నమాట దాంట్లో, కంప్లీట్ వర్క్ ఫ్రమ్ ఆఫీసే. బట్ ఇదేంటంటే complete permanent work from home. So దానివల్ల ఏంటంటే యాక్చువల్గా టెస్టింగ్లో ఇంకొంచెం శాలరీ ఎక్కువే ఉండేది, ఎందుకంటే కంప్లీట్ సాఫ్ట్వేర్ సైడ్ ఉంటుంది కదా అది. ఇదేంటంటే అంటే IT ఉంటుంది అది, ఇదేంటంటే I T and non I T mixed ఉంటుంది అనమాట. కొంచెం నా జాబు నాకు కరెక్ట్గా చెప్పడం రాదు, కొంచెం మొత్తం కంప్లీట్గా ఒరాకిల్ బేస్డ్ ఉంటుంది అనమాట. డేటాబేస్ అనుకోండి, ఇంకా డేటా స్టోరింగ్ లాగా. అండ్ దాంట్లో కొంచెం ఒరాకిల్ని కొంచెం స్టార్టింగ్లో కొంచెం కష్టం అనిపించింది, ఇప్పుడు ఓకే మంచిగానే అనిపిస్తుంది. సో అది నేను ఇప్పుడు చేస్తుంది అయితే పర్మనెంట్ వర్క్ ఫ్రమ్ హోమే. బట్ ఈ ఈ జాబు నేను తమ్ముడికి రావాలన్నా కూడా నా వల్ల అయితే కాలేదు. నాకు త్వరగానే వచ్చింది, ఎందుకంటే కొంచెం ఇప్పుడు మా హస్బెండ్ జాయిన్ అయ్యారు కదా సేమ్ కంపెనీ. సో ఇలా ఉన్నారు, ఇట్లా మా వైఫ్ ఉంది అని చెప్పగానే వేకెన్సీ వచ్చినప్పుడు అర్జున్ సార్ డైరెక్ట్గా నాకు కాల్ చేశారనమాట. అంటే కమ్యూనికేషన్ టెస్ట్ చేయడానికి మెయిన్గా కమ్యూనికేషన్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మన యాసెంట్ ఉండదు, యూఎస్ బేస్డ్ ప్రాజెక్ట్ ఇవన్నీ నైట్ డ్రెస్సులు పెట్టా, అందుకని జస్ట్ వీడియో తీసామన్నమాట. బట్ వాయిస్ అప్లోడ్ చేయలేదు, ఇది చెప్తున్నా కదా. అయితే నేను ఇంకా కమ్యూనికేషన్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఒకటి యూఎస్ ఉంటుంది, ఇంకొకటి సింగపూర్ ఉంటుంది. సో అవి రెండిటికి కూడా యాసెంట్ అనేది చాలా డిఫరెంట్ ఉంటుంది. కాబట్టి ఇంకా కొంచెం నేను టీచింగ్ చేస్తున్నాను కదా, సో కొంచెం ఈజీగానే అర్థమవుతుంది నాకు ఇంగ్లీష్. బట్ యాసెంట్ డిఫరెంట్ ఉంది కదా, ఫస్ట్లో చాలానే కష్టపడ్డా, మొబైల్లో రికార్డ్ చేసుకొని మళ్ళీ వాళ్ళు రికార్డింగ్స్ కూడా పంపిస్తారు, ఒకటికి పదిసార్లు విని అలా వర్క్ చేసాం. ఇప్పుడు పీడిఎఫ్స్ పంపిస్తారు, డా ఎలా చేయాలి ఏంటి అనేది ఒక పీడిఎఫ్ లాగా రెడీ చేసి ఈజీగా అర్థం చేసుకోగలుగుతా. ఇప్పుడైతే క్లాస్లో ఏం అవసరం లేదు నాకు, ట్రైనింగ్ లాగా మంచిగానే చేసుకోగలుగుతున్నాం. అప్పటి నుంచి ఇప్పుడు నేను నియర్లీ జాయిన్ అయిపోయి టూ ఇయర్స్ అవ్వొస్తుంది. ఇప్పటికీ ఇది కొంచెం స్మాల్ కంపెనీ అనమాట, చిన్న కంపెనీ అన్నట్టు. సో వికాస్కి ఇప్పటికీ ఒక సెట్ అయ్యిందనమాట తమ్ముడికి. అది కూడా సెట్ అంటే నార్మల్గా సెట్ అవ్వలేదు, వాడు జావా మీద కోర్స్ చేశాడు అండ్ టెస్టింగ్ మీద కోర్స్ చేశాడు, ఎంసీఏ క్వాలిఫికేషన్ ఉంది. స్టిల్ చాలా కష్టంతోనే మొత్తం ఏమంటారు ఇప్పుడు సారీ ఇంటర్వ్యూ చేస్తారు. ఫస్ట్ మేనేజర్ ఇంటర్వ్యూ చేస్తారనమాట. మా మేనేజర్ ఇంటర్వ్యూ చేస్తారు. అండ్ తర్వాత అర్జున్ సార్, I mean మా హెడ్ అనమాట, ఎండి, తను చేస్తారనమాట. కమ్యూనికేషన్ టెస్ట్ చేస్తారు. అండ్ ఆఫ్టర్ that కొంచెం శాలరీ డిస్కషన్ ఉంది. అండ్ ఆ తర్వాత వచ్చేసి ఇంకా డైరెక్ట్ క్లయింట్ కాల్ అనమాట. వీళ్ళు టెస్ట్ చేసిన తర్వాత, వీళ్ళు ఓకే చేసిన తర్వాత క్లయింట్ కాల్ ఉంటుంది. క్లయింట్ అంటే సింగపూర్ నుండి. ఇంకా వాళ్ళ మీరు గుర్తు తెచ్చుకోండి, ఈజీగా రాదు ఇది కూడా. అంటే ఏదో రికమెండేషన్ వల్ల ఏం అయిపోదు అనమాట. కొంచెం మనకి చాలా ఉండాలి. ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ ఇది వేరే అమ్మాయికి ఇచ్చారు, తను గ్రాప్ చేసుకోలేకపోయిందనే తనని పక్కకి పెట్టేసి మళ్ళీ ఇది వికాస్కి అడ్జస్ట్ చేశారనమాట. అడ్జస్ట్ చేయడం అంటే మొత్తం క్లయింట్ తోటి కూడా డైరెక్ట్గా మాట్లాడుకునేలాగా. ఈ వర్క్ ఎట్లా ఉంటుంది, మాది ఎట్లా ఉంటుంది అంటే మాకు పైన మేనేజర్ ఉంటాడు, సో తను చెప్తారనమాట ఏమన్నా డౌట్ ఉంటే. బట్ వికాస్ అట్లా కాదు, డైరెక్ట్ క్లయింట్ టు క్లయింట్ అనమాట. సింగిల్ ఇండివిజువల్ వర్క్, ఏ క్లయింట్కి ఆ ఎంప్లాయీని ఇచ్చేస్తారనమాట. సో క్లయింట్ అండ్ ఎంప్లాయీ ఇద్దరే, వాళ్ళిద్దరే మాట్లాడుకుంటారు. తనకి కావాల్సింది తను చేస్తారు. అట్లా ఇండివిజువల్గా ఉంటుంది అనమాట వర్క్ సింగపూర్ ప్రాజెక్ట్ అనేది. మొత్తానికి సింగపూర్ ప్రాజెక్ట్లో ఇప్పటికి ఓకే అయ్యాడు అనమాట. ఒకవేళ నాకు తెలిసిన ఏమన్నా ఉంటే నేను చెప్తాను మన ఛానల్లో. బట్ ఇంకొకటి, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అని ఖచ్చితంగా మోసపోవద్దు. ఈ మధ్య మరీ చీటింగ్స్ ఎక్కువైపోయినాయి, ఆల్మోస్ట్ తెలిసే ఉండొచ్చు మీకు. అండ్ ఇంకేమైనా జాబ్స్ గురించి, టీచింగ్ ఈ ఫీల్డ్లో వెళ్తే కనుక మీరు కొంచెం పిల్లలు పెద్ద అయితే, కొంచెం స్కూల్ ఏజ్ వచ్చిందంటే టీచింగ్ ఫీల్డ్లో వెళ్ళాలంటే మాత్రం చాలా ఈజీగా ఉంటుంది మీకు. ఎందుకంటే పిల్లల్ని కూడా తీసుకెళ్ళొచ్చు, మీతో పాటు తీసుకురావచ్చు, ఇంకో మనిషి కూడా అవసరం లేదు. నేను ఇప్పుడు టీచింగ్కి వెళ్దాము అని ప్లాన్ చేస్తున్నా, ఎందుకంటే జస్ట్ వెయిట్ గెయిన్ కోసం, సారీ సారీ వెయిట్ లాస్ కోసం, వెయిట్ గెయిన్ కాదు వెయిట్ లాస్ కోసం చూద్దాం. అప్పుడు డెలివరీ అయిన తర్వాత టీచింగ్కి వెళ్ళాను, అమ్మటే తగ్గిపోయా. చూద్దాం మరి. Bye, subscribe, like.